గాజులగూడ గ్రామం నుండి కెంసల గ్రామానికి చెందిన ఓ గర్భవతి భర్త గ్రామంలో రెండు కిలోమీటర్ల రహదారి పూర్తిగా పోవడంతో ఆమె భర్త గ్రామంలో గల కొందరు యువకుల సహాయంతో డోలి ద్వారా రెండు కిలోమీటర్ల కెంసల మోసుకుని వచ్చి అక్కడ నుండి ఫీడర్ అంబులెన్స్ ద్వారా మాదరింగి ఆసుపత్రికి తీసుకుని రాగా సమయానికి అక్కడ అందుబాటులో ఉన్న స్టాఫ్ నర్స్ రజని ఆమెకు డెలివరీ చేశారు. దీంతో ఆమె పండంటి బిడ్డకు జన్మనిచ్చింది. గాజులగూడ గ్రామం నుండి కెంసల గ్రామానికి చెందిన ఓ గర్భవతి భర్త గ్రామంలో రెండు కిలోమీటర్ల రహదారి పూర్తిగా పోవడంతో ఆమె భర్త గ్రామంలో గల కొందరు యువకుల సహాయంతో డోలి ద్వారా రెండు కిలోమీటర్ల కెంసల మోసుకుని వచ్చి అక్కడ నుండి ఫీడర్ అంబులెన్స్ ద్వారా మాదరింగి ఆసుపత్రికి తీసుకుని రాగా సమయానికి అక్కడ అందుబాటులో ఉన్న స్టాఫ్ నర్స్ రజని ఆమెకు డెలివరీ చేశారు. దీంతో ఆమె పండంటి బిడ్డకు జన్మనిచ్చింది.
మేము అది గాజులగూడ గ్రామం అండి. నా పేరు హిమర కామేశ్వరరావు, ఆవిడ పేరు రజని. పురిటి నొప్పులకి ఎనిమిది ఎనిమిది టైం స్టార్ట్ అయ్యాయి నొప్పులు. స్టార్ట్ అవుతా నుంచి రోడ్డు అసలు బాగోదు. రోడ్డు బాగోలేకపోతే మరి కుర్రోళ్ళని పిలుచుకొచ్చి నలుగురు మోసుకొని వచ్చాము గట్ట కట్టి తీసుకొస్తే కిమ్స్ దాకా తీసుకొచ్చాము. అక్కడ వరకు తీసుకొస్తే అక్కడ దాకా రెండు కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ మోసుకొచ్చిన తర్వాత హాస్పిటల్ అంబులెన్స్ వచ్చింది, బండి బండితోటి అంబులెన్స్ తీసుకొస్తే మాదిరికి వచ్చాము. డెలివరీ అయిందండి. ఇప్పుడు పాప బాబు పాప పుట్టింది. మా ఆవిడ సేఫ్గా ఉన్నారు. టైంకి రాకపోతే కొద్దిగా ఇబ్బందిగానే ఉంది. అక్కడ బురదకి రావడం కూడా కొద్దిగా కష్టం అవుతుంది పరిస్థితి. రోడ్డు పరిస్థితి అసలు బాగోదండి. మొత్తం బురద ముడుగుల దాకా ఉంటుంది అక్కడ. మామూలు రోడ్డు వేస్తామని తవ్వేశారు. మొత్తం తవ్వడం బట్టి అసలు బళ్ళు కానీ రావడం తిరగడానికి మనిషి నడవడానికి కొద్దిగా కష్టంగా ఉంది.
నేను గాజులగూడ ఆశా వర్కర్ని. మా ఊర్లోన హిమరత రజని అనే ఆవిడకి డెలివరీ పెయిన్స్ వచ్చాయండి. వచ్చాక మాకు రోడ్డు సదుపాయం ఏమి లేనందున ఆ కేసుకి డోలీతో మోసుకొని కెంసిల్ వరకు తీసుకొని వచ్చాము. మా ఊరు నుంచి కెంసిల్ వరకు రెండు కిలోమీటర్లు ఉంటాయి. ఆ డోలీతో తీసుకొని వచ్చామండి. అక్కడ నుంచి పీటర్ అంబులెన్స్ వాళ్ళకి ఫోన్ చేసి పీటర్తోని మాదలింగ హాస్పిటల్కి తీసుకొని వచ్చామండి. ఇక్కడ స్టాఫ్ గారు ఉన్నారు. స్టాఫ్ గారు డెలివరీ చేశారు. ఆడపిల్ల జన్మించింది. మదరు బేబీ సేఫ్గా ఉన్నారండి.
మా ఊర్లో ఇప్పుడు వరకు సుమారుగా చాలా డోలి మూతలు అనేది మా ఊరు నుంచి కెంసిల్కి చాలా డోలు మూతలు అనేవి జరిగాయి. ఒక డెలివరీ పేషెంట్కి హాస్పిటల్కి తీసుకెళ్ళాలంటే కెంసుల నుంచి మా ఊరికి సుమారు రెండు కిలోమీటర్లు ఉంటుంది. రెండు కిలోమీటర్లు కూడా కాలినడకతో ఒక డోలి మూతను తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాంటిది ఎన్ని ప్రభుత్వాలు మారినా కానీ మా గాజులగూడ గ్రామానికి ఎటువంటి రోడ్డు రోడ్డు సౌకర్యం అనేది లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు మేము పడుతున్నాము. అలాగే పై అధికారులు కూడా మాకు స్పందించి మా గ్రామానికి సరైన రోడ్డు మార్గం మీరు దయచేయగలరని మా గాజులగూడ తరపున మేము ఒకటే కోరుకుంటున్నాం. మా చిరకాల కోరిక ఏదంటే మా ఊరికి సరైన రోడ్డు లేకపోవడమే. మాకు చాలా ఇప్పటి వరకు ఎన్ని గ్రామాలు ఎంత ఇబ్బంది పడుతున్నా కానీ మా ఊరి గ్రామానికి మాత్రం ఇప్పటి వరకు ఎటువంటి రోడ్డు సౌకర్యం లేకపోవడం వల్ల మొన్నే రీసెంట్గా మొన్నకు మొన్న రెండు వారాలు అవుతుంది, ఒక అమ్మాయికి మిడ్ నైట్ అంటే మధ్యరాత్రిలోన ఇక్కడ నుంచి డోలి మూత తీసుకొని వెళ్ళడం జరిగింది.